కావల్లో వీపీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ట్రైసైకిల్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. మరి ఇక్కడ కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడదాం. అమ్మా, ఏం జరిగింది మీకు? ఎలా ఇబ్బంది కలిగింది?
సార్ మేము వికలాంగులమి, నడవలేము కదా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాకు సైకిళ్ళు ఇచ్చాడు.
అసలు ఇబ్బంది ఎలా కలిగిందమ్మా మీకు?
ఇబ్బంది అంటే నడవలేను సార్, వికలాంగులేము కదా. అదే కదా.
అంటే పుట్టడమే అట్లా
పోలియో.
పోలియోతో. సో సైకిల్ ఇవ్వడం వల్ల ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
మంచి జరిగింది అనుకుంటున్నాం సార్ మేము. మాకు ఒక సహాయం చేసాడు.
గతంలో ఎప్పుడన్నా ట్రైసైకిల్ కోసం మీరు అప్లై చేయడం జరిగిందా? గతంలో ఎంపీలు ఎవరన్నా మీకు తోడ్పాటు ఇస్తామని ఏమన్నా చెప్పారా?
ఇదే ఫస్ట్ సారి.
ఇదే ఫస్ట్ టైం. ఎలా ఎలా ఉపయోగపడుతుంది ఇది మీకు?
ఎలాగంటే మేము ఎక్కడికన్నా పోయేదానికి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలా, అట్లాంటప్పుడు తీసుకెళ్తాము.
ఏమైంది ఇబ్బంది ఏంది?
కాళ్ళు బాగలేదు సార్,
ఎప్పటి నుంచి ప్రాబ్లము?
పదేళ్ళ నుంచి నడవలేను,
నడవలేరు. ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి సమస్య?
పదేళ్ళ నుంచి.
పదేళ్ళ నుంచి. సో పదేళ్ళలో ఎన్నో ప్రభుత్వాలు ఉన్నాయి, గతంలో వైసీపీ కూడా ఉంది కదా, ఎవరు ఏం చేయలే,
ఇంట్లోనే పడుకున్నాను.
ఇంట్లోనే ఉండరు. ఎవరైనా హెల్ప్ చేశారా మీకు?
ఎవరు హెల్ప్ చేయలే, ఈయన చేసాడు ఇప్పుడు.
నేను చేశాడు.
ఏం రెడ్డి పేపర్
సో ఇప్పుడు బండి ఉంటే నీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది ఇది?
బాగా బండి ఉంటుంది, నాలుగు దగ్గర తిరిగి వస్తుంది సార్, తిరిగి వస్తుంది.
ఎక్కడ కావాలన్నా తిరిగి వస్తావు, హ్యాపీ.
ఇప్పుడు తిరగటం ఇంట్లోనే పడి ఉంటా,
ఇప్పుడు బండి వచ్చింది కదా, హ్యాపీయా?
బాగుంటుంది సార్.
ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు? బండి వచ్చింది, బయట పోయి తిరగడానికి ఉపయోగకరంగా ఉంది.
సార్ నేను ఒంటరిగా ఉంటాను, ఎవరు లేరు నాకు. ఏ ఏం కావాలన్నా నేను తెచ్చుకోవాలా, చాలా బాధపడేవాడిని. ఈరోజు నేను ఒక్కనే అయితే హ్యాపీగా వెళ్ళను, తెచ్చుకోగలను.
ఇంట్లో ఒక్కరే ఉన్నారు మీరు?
నేను ఒక్కరిని ఒక్కరినే నాకు ఇది ఎంతో ఉపయోగపడుతుంది.
ఓకే. ఎవరు లేరా ఇంట్లో? కుటుంబ సభ్యులు ఎవరు లేరు?
ఎవరు లేరు. ఆ తాత ధన్య ధన్యవాదాలు. ఎవ ఎవరు లేరు, ధన్యవాదాలు, ఎవరు లేరు. నిజంగా ఆయన నాకు నాకు అది వరం, ఒక బిడ్డలు అంటాడు, తండ్రి తండ్రి అంటాడు.
సో ఎక్కడికైనా పోవాలంటే భలే కష్టపడేవాడివి.
ఒక్కడే తెచ్చుకోవాడిని. ఇప్పుడు ఎవరు లేరు. ఇప్పుడు నా తెచ్చుకోగలను.
మీ పేరు? ఏమైంది ప్రాబ్లం ఏంటి? కాలు యాక్సిడెంట్లో పోయింది.
యాక్సిడెంట్ అయింది.
ఎప్పుడు,
ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అవుతుంది.
ఎలా జరిగింది యాక్సిడెంట్?
జేసీబీ కింద తొట్టి దిగిపోయింది.
జేసీబీ
తొట్టి దిగిపోయాక నడుములు పోయినాయి. ఆమె చిన్నగా ఆకరేసుకొని నడుస్తున్నా. నడుస్తుంటే గాజు పులుకులు గుచ్చుకొని అది కాలు డ్యామేజ్ అయిపోయింది, తీసేసాడు.
తీసేశారు.
అప్పటి నుంచి ఎలా ఎలా తిరిగేవాళ్ళు? బయట తిరగాలంటే ఎట్లా చేసేవాళ్ళు?
తిరిగేదిలే, మంచంలోనే, ఇంట్లోనే మంచంలోనే ఉన్నా. ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. బండి
ఎలా తెలిసింది విపిఆర్ గారి గురించి? ఎలా తెలిసింది? ఎవరు చెప్పారు?
అప్లికేషన్ పెట్టా, అప్లికేషన్ పెట్టాను.
అప్లికేషన్ పెట్టారు. ఎలా ఫీల్ అవుతున్నారు? ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉంది.
ఎలా ఫీల్ అవుతున్నారు? సార్ వాళ్ళు వెహికల్ ఇచ్చారు కదా.
ఇచ్చినందుకు చాలా సంతోషం. తిరగలేని వాళ్ళకి తిరిగేదానికి అవకాశం ఇచ్చారు. అంతవరకు thanks Vemireddy Prabhakar Reddy గారికి, కావ్య కృష్ణారెడ్డి గారికి, బీద రవిచంద్ర గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
అంటే మామూలుగా రెగ్యులర్గా ఎక్కడెక్కడ తిరిగేవాళ్ళు మీరు మామూలుగా రోజు?
ఇంట్లోనే తిరిగేదాన్ని, ఇంట్లోనే ఉండేదాన్ని.
ఎక్కడ పోయేవాళ్ళు కాదు.
ఎక్కడికి ఎప్పుడన్నా బయటికి వెళ్ళాలంటే అన్నోళ్ళు బండి మీద తీసుకుపోయేవాళ్ళు అంతే.
సాయం కావాలి, వేరే వాళ్ళ సాయం కావాలి.
అవును అంతే. లేదంటే ఆటో తీసుకో పోయేవాళ్ళం. ఎక్కడికన్నా రా పోవాలి చేయాలనుకుంటే ఆటోని పిలుచుకొని పోయేవాళ్ళం. ఇప్పుడు ఇంకా సైకిల్ ఉంది కదా, ఇప్పుడు ఆ అవసరం ఏమి ఉండదులే.
ఇప్పుడు అవసరం లేదు.
సైకిల్ ఉంది కాబట్టి ఇంకా నేర్చుకొని రెండు రోజులు నేర్చుకొని ఇంకా ఎక్కడికైనా పోవాలంటే సైకిల్ వేసుకొని పోవాలి.
అంటే ఇంతకుముందు మీకు రాదు, నడపడం రాదు.
నాకు అసలు రాదు, ఇంకా నేర్చుకోవాలి. ఇప్పుడు నేర్చుకొని నడపాలి నేను.
కళ్ళలో ఆనందం కనబడుతూ ఉంది.
చాలా సంది సార్, మేము నడవలేని వాళ్ళకి బండి ఇచ్చినాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు.
ఫుల్ హ్యాపీయా?
చాలా సార్, Full happy sir.
ఎట్లా ఎట్లా మామూలుగా గతంలో ఏం చేసేవాడివి, ఎట్లా తిరిగేవాడివి?
పోలో పోలో చిన్నప్పటి నుంచి, పోలో చిన్నప్పటి నుంచి మధ్య నుంచి నడిచేదేనా అట్లా. ఇప్పుడు మాకు ఎట్లా దేవుని దయవల్ల అయితే ఒక బండి ఇచ్చాడు. ఎక్కడికైనా అంగడికి పోవాలన్నా మేమే వెళ్ళగలుగుతాం ఇప్పుడు.
అంటే బండి కొనుక్కునే స్తోమత లేదు ఇంతకుముందు మీకు.
ఏం లేదు,
ఏం చేస్తారు మీరు మామూలుగా?
ఏం లేదు, ఇంటికాడే పూని కూలి పని చేసుకున్నాం.
కూలి పని చేస్తారు.
మా అమ్మ.
చెప్పండి అమ్మా.
ఒక్కడే కొడుకు, ఆ కూలి పని చేసుకుని బతికిస్తా ఉన్నాం సార్ ఆయనకి.
ఇప్పుడు ఎట్లా బండి ఇచ్చేసింది?
ఒకరు తిరుగుతుంటాడు, సంతోషం.
మీ కళ్ళలో కనబడుతుంది సంతోషం.
నాయనా.
మనతో పాటు మరొకరున్నారు, వారితో మాట్లాడదాం. మీ పేరు,
నా పేరు వెంకటలక్ష్మి.
సమస్య ఏంటమ్మా?
అదే హ్యాండిక్యాప్డ్గా పుట్టడం చిన్నప్పటి నుంచి ప్రాబ్లం. రెండు కాళ్ళు నడవలేని, బయటికి వెళ్ళాలంటే నాన్న హెల్ప్ ఉండాల్సిందే, పక్కన ఒక మనిషి ఉండాల్సిందే, ఎక్కడికి వెళ్ళాలన్నా ఉండాల్సిందే.
ఎక్కడికి వెళ్ళాలన్నా?
ఇంక నుంచి ఇది వచ్చింది కదా, ఇంక నా అంతటికి నేను వెళ్ళడానికి చూస్తాను.
తెలుగుదేశం పార్టీ విభిన్న ప్రతిభావంతుల రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకట్రావు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, ఈరోజు చాలామందికి మీరు విపిఆర్ గారి సౌజన్యంతో ఇప్పించినట్టున్నారు.
మా దివ్యాంగులకి ఒక శుభదినం. ఎందుకంటే విపిఆర్ ఫౌండేషన్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నుకోవటమే ఈ నెల్లూరు పార్లమెంటుకి ఒక వరం అనుకోవాలి. ఎందుకంటే దార్శనికుడు చంద్రబాబు నాయుడు అయితే అలాంటి వ్యక్తులే కావాలని, కావలికి కానీ నెల్లూరుకు కానీ అలాంటి క్యాండిడేట్లు తీసుకొచ్చి జబ్బులు అందరికీ ఉండొచ్చు, కానీ ఆ దానగుణం అనేది ఏ ఒక్కరికో ఉంటుంది. అలాంటి ముఖ్య వ్యక్తుల్లో విపిఆర్ గారు చెప్పుకోవాలి. ఆయనకి మేము వికలాంగులు అందరమే దండం పెట్టి చెప్పుకుంటున్నాం. ఇప్పటికే వెయ్యి వెయ్యి మంది దాకా ఇచ్చున్నారు. వెయ్యి మంది దాకా ఇచ్చారంటే కనీసం ఐదు కోట్లు ఖర్చు పెట్టారు. ఇంకా కూడా నాలుగు నాలుగు వేల మందికి ఇస్తాము అంటున్నారు. నాలుగు వేలు ఎందుకంటే చూడండి ఎంత దానగుణము. విపిఆర్ గారు ఒక వికలాంగులకే కాకుండా దానగుణాల్లో మేటి. మంచినీళ్ళు మంచినీళ్ళు ట్యాంకులు తీసుకురావటం కానీ, తర్వాత గుడులు అభివృద్ధి చేయటంలో కానీ, ఎడ్యుకేషన్లో కానీ ఆయన మించినటువంటి వారు లేరు. అందుకని విపిఆర్ అనేవారు ఒక బ్రాండు.
మనతో మాట్లాడేందుకు మహిళ ఉన్నారు, వారితో మాట్లాడదాం. మీ పేరు, ఏం చేస్తుంటారండి?
మా దమదాలు దీన్ని. నా పేరు మరియమ్మ. నేను హౌస్ వైఫ్, ఇంటి దగ్గరే ఉంటుంటాను. ఈ బండి లేక నేను ఈ కర్రతో నడిచి ఎంతో ఇబ్బంది పడేదాన్ని. గతంలో ఎన్నో దగ్గరలో ఎన్నో సై ట్రై సైకిల్ కానీ కనీసం ట్రై సైకిల్ కూడా ఇవ్వలేదు నాకు, ఎన్ని అప్లై చేసినా కానీ. ఈ ప్రభుత్వంలో మొదటిసారిగా ఈ బండి నాకు ఇచ్చారు. ఆయన వేణుగోపాల్ ప్రభాకర్ రెడ్డి గారికి చాలా ధన్యవాదాలు. నా పట్ల చాలా మంచి పని చేశారు. ఎక్కడికి బజారుకి వెళ్ళాలన్నా ఒకరి సాయం అవసరం లేదు. బాబుని స్కూల్కి తీసుకెళ్ళాలన్నా అవసరం లేకుండా ఈ బండి ద్వారా నేను ఎన్నో ఉపయోగాలకి బజారుకి కానీ ఏ మెడికల్ షాప్కి వెళ్ళాలన్నా నా కాళ్ళ మీద నేనే ఈ బండి మీద పోయి తెచ్చుకోగలిసినంత సాయం నాకు చేశాడు. ఆయనకి చాలా కృతజ్ఞతలు.
సో కావలి నియోజకవర్గంలో విభిన్న ప్రతిభావంతులకు ట్రైసైకిళ్ల పంపిణీతో అందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ ఆనందం అయితే మాటల్లో చెప్పలేంది. ఎందుకంటే నిన్నటి వరకు వెహికల్ లేకుండా ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా వేరొకరు సహాయం కానీ లేదంటే ఆటోలో కానీ వెళ్ళేటువంటి పరిస్థితి. కానీ ఈరోజు ట్రైసైకిల్ ఇవ్వడంతో ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ట్రైసైకిల్ మీద వెళ్ళగలిగేటువంటి పరిస్థితి కాబట్టి అందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అందరూ విపిఆర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో మాకు గతంలో ఎవరు కూడా ఎటువంటి దాన ధర్మాలు చేయలేదు, ఇటువంటి వే అంటే వెహికల్స్ అనేది ఇచ్చినటువంటి సందర్భం అయితే లేదు. ఇప్పుడైతే తమకు వెహికల్స్ ఇవ్వడం అనేది చాలా ఆనందకరమైనటువంటి విషయం అని చెప్పి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. కెమెరామెన్ చందుతో హుసేన్, SAS TV, Nellore.